హలో పిల్లలు, మనవాళ్ళు వచ్చి కూర్చోండి, ఆంజనేయ స్వామి కథ చెప్పుకుందాం మళ్ళీను. ఇలా ఈ కేసరి భార్య ఇద్దరూ కూడా, అంజన ఇద్దరూ కూడా పిల్లలు కోసానని చాలా ఆరాట పడుతున్నారు. ఏవో నోములు వ్రతాలు అన్నీ చేసుకుంటున్నారు. ఏం చేసినా వాళ్ళకి కడుపు పండలేదు ఆ అమ్మాయికి, అంజనకి. అప్పుడు ఈ ధర్మదేవత వీళ్ళ చింత తీర్చాలి అని చెప్పి ఆవిడ దయతలిచింది. దయతలిచి ఆవిడ ఎరుకసానిలాగా చక్కగా మందార పూలు తలకొప్పులో పెట్టుకుంది, చంద్రవంక బొట్టు పెట్టుకుంది, దంతపు కమ్మలు పెట్టుకుంది, తణు తళుకు చెక్కిళ్ళు చక్కగా చెక్కిళ్ళు మెరిసిపోతూ ఉన్నాయి, రొమ్మున జారుపేట వేసుకుంది, బంగారు సంధిదండలు పెట్టుకుంది, అంటే బంగారు ఈ చేతులకు పెట్టుకునేవి, శంఖ సరాలు శంఖాలతో చేసిన సరాలు పెట్టుకుంది, గొలుసులు పెట్టుకుంది, కెంపుల వడ్డాణం పెట్టుకుంది, చంద్రకావి రంగు దువ్వలువ పైన వేసుకుంది, చంద్రకాంత రంగు ఒక శాలువా లాంటిది, మూపున బుడతడు, ఆ భుజం మీద ఒక చిన్నపిల్లాడిని ఎత్తుకుంది, రాయంచ నడకలతో కొరవంజి వేషంతో ప్రత్యక్షమైంది. చక్కగా రాయంచలా నడుస్తోంది. ఆ కొ కొరవంజి వేషంతో అంటే ఒక ఎరుక ఎరుకల సాని వేషంతో ప్రత్యక్షమైంది ఇక్కడ. అలా ప్రత్యక్షమై ఇలా సోది చెప్పడం మొదలెట్టింది. ఈ అమ్మాయిని రమ్మనమని చెప్పి ఈ అంజనని సోది చెప్పడం ప్రారంభించింది. సోదోయమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతాను తల్లి ఎరుక చెబుతాను, మనసులో మాట చెబుతాను, నుదుటి మీది రాత చెబుతాను, చేతిలోని గీత చెబుతాను, మునుపు ముగ్గురమ్మలకు చెప్పానో యవ్వ యవ్వ, నిజం చెబుతానే తల్లి నిజం చెబుతాను, నిప్పు కాలుస్తుంది నీరు తడుపుతుంది, నిజం చెబుతాను, కాకి నలుపు నిమ్మకాయ పులుపు, నిజం చెబుతాను, తార్కాణం చెబుతాను, మగాడి మూతికి మీసం ఉంటది, తిరుగులేని తార్కాణం చెబుతాను, అదే ఉండదు ఆడదానికి. ఎరుక ఎరుకత చెప్పిన పాఠం చెవిన పడగానే పువ్వు పాన్ పువ్వు పాన్పు మీద చెక్కెడ చేయి చేర్చి చింతిస్తున్న అంజన పాద కటకాలు గల్లును మ్రోయ ఒక్క ఉదుటం లేచి వచ్చింది. ఆ పాదాలకున్న ఆ గజ్జలు గల్లునమని మోగితే ఆవిడ మంచం మించి ఒకసారి దూకి ఈ ఎరుకసాని మాటలు వినిపించాయి ఆవిడికి. వినిపించి ఆవిడ గబగబా నడిచి వచ్చిందట ఈవిడ దగ్గరికి.
ఒక్క లేచి వచ్చి దోసెడు ముత్యాల చాటలో పోసుకుంది. దోసెడు ముత్యాల చాటలో పోసుకుని ఆవిడని కేకేసింది. ఓ ఎరుకసాని, ఎరుక చెబుతావా, నా మనస్సులోని కోరిక చెబుతావా అని ఎంతో ఔత్సుక ఉత్సాహంతో చేయి చాపిందిట. సంధిదండలు సవరించుకొని చాచిన చేతిని చక్కపట్టుకొని ఆ ఎరుకసాని ఇలా ఎరుక మొదలుపెట్టింది. ఎరక చెప్పడం మొదలుపెట్టింది ఆ ఎరుకసాని. మా బంగారు చెయ్యి, దాన ధర్మాలు గల చెయ్యి, కాయంటే పొల్లు, పండంటే పంట, పుంజంటే మగ, పెట్టంటే ఆడ, కోడె అంటే మగ, పెయ్యంటే ఆడ, పండుతుంది నీ మనసులో కోరిక పండుతుంది. పండే తల్లి పండే, పచ్చ విల్తుని సాటి రూపుగల కొడుకు పుడతాడు. గొంటు రక్కసుల రా రాయుడిని గెంటే పోటుబంటు పుడతాడు. నీ అంగద పోగొట్టే పాపడు పుడతాడు. అంటే నీ బాధ పోగొడతాడు, నీ మానసిక బాధను పోగొట్టే పాపడు పుడతాడు. మా సింగని పాదాలు సాక్షి, నీరు నీకు తాళిబొట్టు కట్టిన వాడి ఒప్పుదలతో తపం చెయ్యి, నీ వెతలు తీరతాయి. నీ భర్త కి చెప్పి నువ్వు తపస్సు చెయ్యి అని చెప్పింది అని ఎరుకసాని వేరుముక్క ఇచ్చింది. ఇచ్చి సింగని సాక్షిగా కొంగును కట్టుకోమని, తపస్సులో దగదప్పిక ఆకలి నీ దాహం ఉండవు నీకని చెప్పింది. ఉండవని ఆశీర్వదించి అదృ అదృశ్యురాలైపోయింది. అలా చెప్పేసింది, తపస్సు చేసుకో నీకు పిల్లాడు పుడతాడు అని చెప్పేసింది. వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అం అంజన ఆ మాటలను పలికి పతికి నివేదించగా కేసరి కూడా వంశోద్ధారకుడైన సుతుడు లేని చింతాభర భారంతో కృంగిపోతున్నాడు కనుక ఇల్లాలతో ఇలా అన్నాడు. నా ఆయనకు కూడా పిల్లలు కావాలని కోరుకుంది మనసులోను. అంచేత ఆయన కూడా ఆ పెళ్ళంతోటి అంజనతోటి ఇలా అంటున్నాడు. అంజన, గత వృత్తాంతం ఒకటి ఉంది, ఇంత క్రితం జరిగిన ఒక కథ ఒకటి ఉంది, చెప్తాను విను. నా విషయంలో నా విషయంలో ఒక కథ జరిగింది, ఓ విషయం జరిగింది, అది చెప్తాను, అది చెబుతాను విను. దేవస్థుతుడైన కొడుకు కలిగే ఉపాయం ఉంది. దేవతల్ని కూడా ఆ ఇంకా అంతకన్నా గొప్ప కొడుకు కలిగే ఉపాయం ఉంది. వాళ్ళని కూడా జయించగలడు ఈ పిల్లవాడు. అలాంటి పిల్లాడు పుట్టే ఉపాయం ఉంది, చెప్తాను. పశ్చిమ సముద్ర తీరంలో ప్రభాసం అనే దివ్య తీర్థం ఒకటి ఉంది.
పశ్చిమ సముద్ర తీరంలో ప్రభాసం అనే దివ్య తీర్థం ఒకటి ఉందిట. తత్ ఆ తీరంలో భరద్వాజాది మునులు తీవ్ర తపోనిష్టలో మునిగి ఉంటారు. అక్కడ ఈ భరద్వాజ ముని మొదలైన మహర్షులు ఉన్నారే, వాళ్ళు గొప్ప తపస్సు చేసుకుంటూ ఉంటారు. వారికి అవసరమైన కుసుమ ఫల దర్భాది విశేషాలను సమకూరుస్తూ నిరంతర నిష్ఠతో నేను కూడా తపస్సు ఆచరిస్తూ ఉండేవాడిని. నేను కూడా అక్కడ వాళ్ళకి దర్భలు పువ్వులు అన్నీ వాళ్ళకి ఏం కావాలో అన్నీ అమరుస్తూ నేను కూడా అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడిని. ఒకరోజు తన తండ్రి అయిన శంభసాదసుని గతంలో నేను చంపిన కారణంగా ద్వేషంతో అతని కొడుకైన శంఖశబకు శం శంఖశబకుడనాడు అనేవాడు మదగజంగా మారి ఆశ్రమవాసులకు కీడు తలపెట్టాడు. నేను ఇంత క్రితం ఈ శంఖశబకు శబళుడని, శంఖ శబళుడు వాడి పేరు, ఈ ఇప్పుడు ఉన్నవాడి పేరు, వాడి తండ్రిని నేను చంపాను ఇంత క్రితం. శంభ సాధస్సుడు వాడు, వాడి పేరు. వాడిని చంపాననే కోపంతో వాడి ద్వేషంతో వాడు ఏం చేశాడు, ఈ ఋషుల్ని వాళ్ళని అందరినీ బాధపెట్టడం ప్రారంభించాడు. అప్పుడు మదగజంలా తయారయ్యి ఆశ్రమవాసులందరికీ కీడు తలపెట్టాడు. అతని దుష్టతలంపు ఎరిగిన నేను తొండం మీద నుండి కుంభస్థలాన్ని ఆక్రమించి పిడికిటిపోటుతో వాణ్ణి మట్టి కురిపించాను. వా వాడి నెత్తి మీద దెబ్బ కొట్టి వాడిని మట్టి కరిపించాను నేను. అందుకు భరద్వాజాదులు ఆనందించి, కేసరి, సర్వలోకోపకారి, శాశ్వత బలుడు, నిర్మలుడు అయిన పుత్రుడు ఒకడు ఉదయించబోతున్నాడు. నీకు శాశ్వతంగా బలం ఉన్నవాడు, చక్కగా నిర్మల మనసు గలవాడు, ఆయన ఒక కొడుకు పుడతాడు నాయన అని చెప్పారు అక్కడ మహర్షులు. వాళ్ళు చాలా సంతోషించారు. ఎంచేత వాళ్ళని బాధిస్తున్నాడు కదా ఈ రాక్షసుడు, అంచేత వాడిని నువ్వు చంపావు కనుక నీకు శాశ్వతుడైన కొడుకు పుడతాడు, మంచి కొడుకు పుడతాడని దీవించారు. నీకు మా మాట తప్పదు, నీకు మేము చెప్పిన మాట తప్పదు, చక్కగా జరుగు తీరుతుంది. వెంటనే నీకు తగిన కన్యను వివాహం చేసుకో, నీకు ఏ కన్య సరిపోతుందో ఆ కన్యను వివాహం చేసుకో అని చెప్పారు వాళ్ళు ఆ మహర్షులు అని ఆజ్ఞాపూర్వక ఆశీర్వచనాన్ని నాకు ఇయ్యగా వాళ్ళు ఆజ్ఞాపించారు, ఇలాగే చేసుకో, పెళ్లి చేసుకో అని ఆశీర్వదించారు. నువ్వు నాకు అర్ధాంగి వయ్యవు, అప్పుడు నువ్వు నాకు భార్య వయ్యవు. అంచేత దయాళుర మాట వేదం. ఆ దయగల వాళ్ళ ఆ మహర్షుల మాట ఉంది, అది వేదంతో సమానం. సకలార్థములు తపస్సు వల్లనే సమకూరుతాయి. మనం కోరిన కోరికలన్నీ కూడా తపస్సు వల్ల ఫలిస్తాయి. దేవి, తపస్సుకు నియమం ప్రధానం. తపస్సు చెయ్యాలంటే నియమనిష్టలు ఉండాలి, నియమంతో చెయ్యాలి. నియమం వల్ల హృదయ నిశ్చలత్వం లభి వస్తుంది. ఆ నియమాన్ని కనుక పాటిస్తే హృదయం నిశ్చలంగా తయారవుతుంది. అప్పుడు మారుతదేవ మారుతదేవత అతిశయం కలుగుతుంది. అప్పుడు మనకి ఈ మారుతదేవత అంటే వాయుదేవుడి యొక్క దయ కలుగుతుంది. అతని అనుగ్రహం వలన కానీ ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగదు. ఆ వాయుదేవుడు కరుణిస్తేనే మన ఇష్ట మన కోరికలన్నీ తీరతాయి, లేకపోతే తీరవు అన్నాడు ఈయన. అంజనా, నీకు ఒక రహస్యం చెబుతాను విను. లోకానికి ప్రాణం వాయువే. లోకం ఇలా నడుస్తోంది అంటే దీనికి ప్రాణం వాయువు అన్నమాట. తదన్యుడు లేడు, ఆయనకి సరిపడిన ఇంకొకడెవడు లేడు. చైతన్య సాక్షి వాయువు. ఓ కదిలిది కదలాలి అంటే వాయువు ఉండాలి. కదలికలన్నీ వాయువు నుంచే వస్తాయి. చై దే హే దేహేంద్రియాదులు చేష్టలకు జ్ఞానం ఇచ్చేవాడు వాయువు. ఈ ఇది మన దేహంలో ఉన్న ఇంద్రియాలన్నింటికీ కదిలి పనులు చేసుకునే శక్తిని ఇచ్చేవాడు, కదలికలను ఇచ్చేవాడు కూడా వాయువే. ఇంద్రియ గోచరుడు కాకపోయి ఇంద్రియ గోచరుడు కాకపోయినా అంటే మన కళ్ళకు కనిపించకపోయినా చల్లదనాన్ని వెదజల్లి చల్లదనాన్ని ఇస్తాడు ఈ వాయువు. ప్రజలకు తాపోపశమనాన్ని కలిగించేవాడు వాయువు. ప్రజలందరికీ కూడా శరీర బాధ నుంచి ఉపశమనాన్ని కలిగిస్తాడు చక్కగా చల్లటి వాయువునిచ్చి. లోపల వెలుపల కూడా వివిధ జంతువులకు ఆయువును కొనసాగించేవాడు వాయువు. అన్ని జంతువులకి, అన్ని కీటకాలకి, అన్నింటికీ కూడా, అన్ని జీవులకి కూడా లోపల వెలుపల కూడా ఉంటూ ఈ వాయువు ఈ జంతువుల ఆయువును వాళ్ళ ఆయుర్దాయాన్ని కొనసాగించేవాడు కూడా ఈ వాయువే. ఆ వాయువు ఉంటేనే బతికుంటాం మనం, లేకపోతే లేదు. శరీరంలో ఆ వాయువు ఉండి తీరాలి మనకి. పురుషుని వీర్యాన్ని స్త్రీ గర్భంలో వి విస్ వీర్యాన్ని గ్రహించి స్త్రీ గర్భంలో విసృష్టి చేసేవాడు వాయువు. ఇలా ఈ పురుషుడి యొక్క వీర్యాన్ని స్త్రీ గర్భంలో పెట్టేవాడు కూడా వాయువే. స్త్రీ గర్భంలో ఉండి ఆ వీర్యాన్ని గ్రహించి సృష్టి చేసేవాడు వాయువే. ఆ స్త్రీ గర్భంలో చేరిన ఆ ఆ వీర్యాన్ని మళ్ళీ సృష్టి చేసేవాడు, దాన్ని ఒక పిండంగా, ఒక ఒక శక్తిగా, ఒక మనిషిగా మార్చేవాడు కూడా, ఒక జీవుడిగా మార్చేవాడు కూడా ఈ వాయువే.
స్త్రీ గర్భ ఇచ్చేవాడు వాయువు. అఖిల జీవులకు ఆధారమైన వాడు. ఆ అఖిల అన్ని జీవులకి కూడా ఆధారంగా ఉంటాడు. ఈ వాయువు ఉంటేనే మనం బతికుంటాం. అన్ని చోట్ల పరిపూర్ణుడైన వాడు, అన్ని చోట్ల కూడా ఉంటాడు ఈ వాయువు. ఉండేవాడు వాయువు. వాయువే విశ్వవ్యాపకుడు. ఈ వాయువు విశ్వం అంతా కూడా వ్యాపించి ఉంటాడు, ఒకే చోట ఉండడు. శాశ్వత బలుడు అయిన కారణంగా నీ విశ్వాసాన్ని వాయువునందే ఉంచి తపస్సు చెయ్యి. ఆయన శాశ్వతమైన బలం కలిగిన వాడు వాయువు. అంచేత ఆ కారణం చేత నువ్వు నీ విశ్వాసాన్ని, అంటే నాకు ఈ వాయువే వాయువు యొక్క అనుగ్రహమే కావాలి అని విశ్వాసాన్ని పెట్టి వాయువందు నువ్వు తపస్సు చెయ్యి అని చెప్తున్నాడు. ఆ వాయుదేవుని అనుగ్రహంతో ధర్మ, దయ, బల, కీర్తి, మతి, దాంతి, శాంతి, ధైర్య, పరాక్రమాదులు కలవాడు, వేదశాస్త్ర విశారదుడు, అణిమాది అష్టసిద్ధి విభుత్వహితుడు అయిన సుతుడు కలుగుతాడు. ఈ శక్తులన్నీ కలవాడు నీకు బిడ్డడుగా కలుగుతాడు అని చెప్తున్నాడు. అని ఈ విధంగా అనుమతిని మార్గోపదేశాన్ని చేసి అంజనను ఉద్దేశించి ప్రేమతో లాలనతో ఇలా అన్నాడు కేసరి. ఈ భర్త చెప్తున్నాడు అన్నమాట ఇవన్నీను ఈ అంజనకి. అంచేత నువ్వు ఆ వాయువునే నమ్ముకో, వాయుదేవుణ్ణి నమ్ముకుని ఆయన గురించే తపస్సు చెయ్యి. చేస్తే ఆయన ఉంటేనే ఆ మంచి జరుగుతుంది అని చెప్పి ఉపదేశం చేశాడు. అంజన, తపస్సు చాలా కఠినమైంది. ఈ తపస్సు అనేది ఉందే, ఇది చాలా కఠినంగా ఉంటుంది. లతాంగి, మండు వేసవిలో పంచాగ్ని మధ్యమందు కాకకు ఎలా ఓర్చుకుంటావో, పంచాగ్నులు పెట్టుకోవాలి చుట్టూను, పంచ అగ్నిహోత్రాలు పెట్టుకుని ఆ మధ్యలో నువ్వు నువ్వు నిలబడి నువ్వు చెయ్యాలి ఈ తపస్సు. అలా ఎలా చేస్తావో ఏమిటో. అందులో మండు వేసవి, వేసవి తాపం ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా నువ్వు ఈ పంచాగ్నుల మధ్యలో నిలబడతావు కదా, ఈ అగ్ని అగ్నిహోత్రం యొక్క తాపం కూడా ఉంటుంది. అంచేత ఎలా ఓర్చుకుంటావో ఏమిటో అంటున్నాడు మళ్ళీను. పద్మముఖి, వానాకాలం బట్టబయలున ఎలా తట్టుకుంటావో. ఇంకా వానాకాలం, ఎండాకాలం ఎండకి తట్టుకోలేవు నువ్వు. ఆ వేడికి, ఆ పంచాగ్నుల వేడికి ఎండకి తట్టుకోలేవు. వానాకాలం వచ్చిందంటే ఆ వానకి తట్టుకోవాలి. వానకి ఎలా తట్టుకుంటావో. కలువ కంటి, ఉదయ అస్తమయముల వరకు చండభానుని ఎలా తేరి చూడగలవు? ఆ ఈ ఉదయం సాయంకాలం వరకు, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఈ ప్రే ఆ సూర్య భగవానుడి యొక్క ఆ తాపాన్ని ఎలా తీ ఆయన కేసి ఎలా చూ నువ్వు చూడగలుగుతావు? చెంచలాక్షి, వాయువునందే నిశ్చల భక్తిని ఎలా నిలుపగలవు? నువ్వు ఇంత బాధపడుతూ నీ భక్తిని నువ్వు వాయువు మీద ఎలా నిలబెట్టగలుగుతావు? అబల, సింహశార్దూల భల్లోక ఖడ్గ మృగాది సంకీర్ణమైన కానలో నిర్భయంగా ఎలా తపస్సించరా ఆచరించగలుగుతావు? నువ్వు అబలవి, అంటే చాలా శక్తి తక్కువ గలదానివి. అక్కడ సింహాలుంటాయి, శార్దూలాలుంటాయి, భల్లూకాలుంటాయి, ఖడ్గమృగాలుంటాయి. అలాంటి అడవిలో నువ్వు ఎలాగ నిర్భయంగా భయం లేకుండా ఎలా తప తపస్సు చేయగలుగుతావు? ఎంతకు దైవేచ్ఛ ఎట్టిదో తెలియదు కదా. దైవం అసలు ఎందుకు ఇలాగా మన్ని ప్రేరేపించిందో తెలియదు కదా. ఏం చేద్దాం అనుకుంటోందో దైవం. అంజన, పుంజక స్థల అనే ఒక దివ్యక్షేత్రం ఉంది. పుంజక స్థల దాని పేరు. ఆ అది ఒక దివ్య క్షేత్రం. అది విశేష ఫలదాయి. అక్కడ తపస్సు చేస్తే చాలా ఫలితం వస్తుంది. అక్కడ తపస్సు ఆచరించు. అంచేత అక్కడ ఆ పుంజక స్థలంలో చేసుకో నువ్వు తపస్సుని. నీకు అవసరమైన కృత్యములను నేను ఆచరిస్తాను. నీకేమేం కావాలో అవన్నీ నేను సేకరించి నీకు ఏర్పాటు చేస్తూ ఉంటాను. ముఖ్య ప్రాణదేవత అయిన వాయుదేవుని ఉపాసించు. ముఖ్యంగా ప్రాణాలకి ఆయన దేవుడు ఈ వాయుదేవుడు. అంచేత ఆయన గురించే నువ్వు తపస్సు చేయి, ఆయన్నే ఉపాసించు. నీ గుణానికి ఏమాత్రం కొరతరాని అనుజ్ఞ ఇచ్చాడు కేసరి అని. ఆ నీ గుణానికి ఏమాత్రం కొరత రాకుండా నీ కోరిక తీరే తీరుతుంది అని చెప్పి అనుజ్ఞనిచ్చాడంటే భర్త అనుజ్ఞ లేనిదే భార్య ఏ పని చేయకూడదు. అందుకోసానని నేను ఇలా అనుజ్ఞనిస్తున్నాను, నువ్వు తపస్సు చెయ్యి అని చెప్పాడు. అంజనాదేవి ప్రాణనాథుని ఆజ్ఞను అనుసరించి పుంజక స్థలం చేరి ఆ బోధరంజనుడు నిరంజనుడు అయిన ప్రభంజనుని గూర్చి నిష్ఠగా తపస్సు మొదలుపెట్టింది. ఈ అంజనాదేవి ఆ భర్త అయిన కేసరి చెప్పిన మాటలు వింది. సరే అయిన ఆ పుంజక స్థలికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ చక్కగా ఈ వాయువుని గురించి తపస్సు చేస్తోంది. తపస్సు మొదలుపెట్టింది. కేసరి ఆమెకు తగిన కృత్యములను నెరవేరుస్తున్నాడు. ఈ ఈవిడికి ఏమేం కావాలో ఈ తపస్సు చేసుకుందికి ఆవిడ తపస్సుకి అడ్డు లేకుండా ఈయన అన్ని ఆవిడ ఆవిడికి సమకూర్చి పెడుతున్నాడు. మంచినీళ్ళు, తర్వాత ఏవో పాలు పళ్ళు ఆహారం అదేను. ఇంతలో గ్రీష్మ ఋతువు ప్రవేశించింది. వేసవికాలం వచ్చింది. ఇంతలో ఈవిడ ఇలా తపస్సు ప్రారంభించాక భూమి తాబేలు డిప్పవలే బిరుసెక్కింది. ఈ భూమి అంతా కూడా తాపే తాబేలు వీపు మీద ఆ డిప్ప ఎంత గట్టిగా ఉంటుందో అలా బిరుసెక్కిపోయింది నేలంతాను. చండభానుని ప్రతాపానికి పాతాళం కనిపించేటట్లుగా భూమి నెరియలు విచ్చింది. ఈ ఈ సూర్యుడి యొక్క తాపానికి భూమి అంతా కూడా ఆరిపోయి నెరియలు నెరియలుగా చిట్లిపోయి పాతాళం కనిపిస్తోందా అన్నంతగా చిట్లిపోయిందిట నేలంతాను. పైరులు వాడాయి, పైరులన్నీ ఇంక ఎండకి వాడిపోయాయి. కొలంలో నీరు ఇంకిపోయింది. జలచరాలు బయటపడుతున్నాయి. ఆ జ ఆ నీళ్ళల్లో ఉండే ఈ జలచరాలు ఉంటాయే, అవి నీరు ఎప్పుడైతే ఇంకిపోయిందో అవి బయటకు కనిపిస్తున్నాయి. దావాగ్ని అరణ్యాలను దహింపగా ఈ అడవుల్లో చెట్టు కొమ్మలు ఒకదానికొకటి రాసుకునేసరికి అగ్ని పుడుతుంది. దాన్ని దావాగ్ని అంటారు. ఆ దావాగ్ని అరణ్యాలను దహింపజేసేస్తోంది. మృగాలన్నీ ప్రాణభీతి చే పరుగులెత్తాయి. ఈ మృగాలుంటాయి అడవిలో ఉన్న మృగాలు, అవన్నీ వాటికి భయం వచ్చేసింది, ప్రాణభీతి వచ్చి అవి పరుగులు పెట్టడం ప్రారంభించాయి అడవి ఎండుకుపోతూ ఉంటేను. సెగలతో పొగలతో గాడుపు వీసగా మంగళంలో వే పేలాలు మాదిరి మనుష్యులు మాడిపోసాగారు. ఆ వేడిగాలి వీస్తోంది, వేడి పొగలు వస్తున్నాయి. వాటి మూలాన్ని ఈ మనుషులందరూ కూడా మంగళంలో అంటే ఈ ఇది అటుకులు చేయడానికి ఒక కుండలో కుండకు కొంచెం చిల్లు పెట్టి దాంట్లోనూ ఈ ఉడకపెట్టిన ధాన్యం వేసి వాటిని వేయిస్తారు ముందు. వాటిని పేలాలంటారు. ఆ పేలాల మాదిరిగా ఈ మనుషులందరూ కూడా చాలా బాధలు పడుతున్నారు ఆ వేడిగాల్పులకి, వేడి తట్టుకోలేక పేలాల మాదిరిగా అయిపోతున్నారు అంటున్నాడు. పలా పాలాక్షుని కంటి మంటల్లా ఎండ విలయకాల జంఝా నిలంలా గాలి దుమ్ము విసురుతూ ఉంటే పంచాగ్ని మధ్యమందు నిలిచి తన తపశ్చర్యను కొనసాగిస్తూనే ఉంది అంజన. పాపం ఈ అంజన మాత్రం అలాగే ఆ పంచాగ్ని చుట్టూ అగ్ని పెట్టుకుని అందులో నిలబడి అలా ఈ ప్రజ ఎండాకాలం మూల మండిపోతోంది, విలయతాండవం చేస్తున్నా కానీ ఆవిడ ఎక్కడ విసుక్కోకుండగా అలా పంచాగ్ని మధ్యలో నిలబడి అలా తపస్సు కొనసాగిస్తూనే ఉందిట అంజన. గ్రీష్మంలో తపించి శోషిల్లిపోయిన సకల ప్రాణికోటికి ఎంతో ఆప్యాయకరంగా వర్ష ఋతువు ప్రవేశించింది. ఇలాగా ఈ ఎండకి మాడిపోయి చాలా బాధలు పడ్డ ఈ ఈ ప్రాణులన్నింటినీ మళ్ళీ సుఖపెట్టడానికా అన్నట్లుగా వర్ష ఋతువు ప్రారంభమైందిట. నదులన్నీ గట్లొరిసి ప్రవహిస్తున్నాయి. నదులన్నీ కూడా గట్టుదాకా నీరు ప్రవహించేస్తోంది. అలా చక్కగా నిండుగా ఉన్నాయన్నమాట. సరస్సులన్నీ నిండాయి. సరస్సులు కూడా నిండాయి బాగాను. సంకెళ్లను ఊడదీస్తే పరిగెత్తే ఏనుగుల గుంపులాగా కారు మబ్బులు ఆకాశం మీద మహావాయు సంచలితగాములై వేగంగా కదులుతున్నాయి. ఆకాశంలో మబ్బులు చక్కగా ఒక సంకెళ్ళు తీసిన ఏనుగులు ఎలా పరిగెట్టేస్తాయో అలా పరుగుగా వెడుతున్నాయా అనిపిస్తోందిట. మబ్బులన్నీను వేగంగా కదులుతున్నాయి. ఆకాశం మీద నక్షత్ర సమూహం భూమి మీదకి దిగిందో అన్నట్లు మిణుగురు కాంతులతో భూమి ప్రకాశిస్తోంది. ఈ భూమి అంతా కూడా మిణుగురు పురుగులు వచ్చేసాయిట. అవి చిన్న చిన్న దీపాలు లాంటివి ఉంటాయి వాటి నంటి మీద ఆ మిణుగురు పురుగులకి. అవి ఆ ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ భూమి మీదే ఉన్నాయా అనిపిస్తోంది అవి అలా ఎగురుతూ ఉంటేను. పూరిపాకల మీద నిప్పు రవ్వల్లా ఎగిరే మిణుగురు పాక అంటుకు అంటుకుందేమో అనే భ్రమను కల్పిస్తున్నాయి. ఈ మిణుగురు పురుగులు అలాగ అక్కడ పాకల మీద ఎగురుతూ ఉంటే ఆ పాకలు ఎక్కడైనా అంటుకుని నిప్పు నెరుసులా అనిపిస్తున్నాయిట. పిడుగుల చప్పుళ్లకు ఉలికిపడి బెదిరి నక్షత్రాలు నేలకు రాలినట్లు వడగళ్ళు రాలుతున్నాయి. ఈ పిడుగులు పడుతున్నాయిట. ఆ పిడుగుల చప్పుళ్ళకి బెదిరిపోయి నక్షత్రాలు నేలకు రాలిపోతున్నాయా అనిపిస్తోందిట చూసి వాళ్ళకి. అట్టి వా వానాకారులో వానకారులో ఉరుముల చప్పుళ్లకు భీతిల్లిక భీతిల్లక వర్షధారలకు జంకగా నిశ్చల భక్తితో సమీరుని యందు మనస్సు నిలిపి నిష్ఠతో తపస్సును కొనసాగించింది అంజన. ఈ అంజనాదేవి మాత్రం ఏది యామని వాన వాన జోరు వాన కురిసిపోతోంది మీద కురిసిపోయినా సరే ఆవిడ పక్కకి తప్పుకోకుండా నిశ్చల భక్తితోటి ఆ వాయుదేవుడి మీదే మనస్సును నిలిపి ఆవిడ తపస్సు అలా కొనసాగుతూనే ఉందిట. సరేనమ్మా, మిగతా కథ తర్వాత చెప్పుకుందాం. జై శ్రీరామ్.